Hi guys, okay, మీకోసం చాలా జాబ్స్ తీసుకొచ్చాను. ఇందులో మ్యాక్సిమం ఒక పది పది జాబ్స్ ఉంటాయి, అంటే వేరే వేరే కంపెనీ ఉంటాయి. సో అన్నీ సేల్స్, ప్రమోటర్స్, మేనేజర్స్ అన్నీ ఉంటాయి. ఒకసారి చూద్దాం ఏమేమి జాబ్స్ ఉన్నాయి అనేది. ఓకే, సో ఇంకోటి ఏంటంటే నేను నౌకర్లకు వెళ్ళి చూసి నౌకర్లో చూసుకొని అవి నేను అట్లాంటివి పెట్టను. చాలా చాలామంది అట్లా పెట్టి చాలా వ్యూవర్స్ ఉన్నాయి చూశాను నేను, అందరూ చూస్తూనే ఉంటాను మ్యాక్సిమం. అంటే ఎవరెవరు రియల్గా జాబ్ పోస్ట్ పెడుతుంటారు ఏందనేది చూస్తూ ఉంటాను. అందులో మ్యాక్సిమానికి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు నౌకరీ ఓపెన్ చేస్తున్నారు, నౌకరీలో క్లయింట్స్ ఏదైతే పోస్ట్ చేస్తున్నారో సో అది వాళ్ళు రికార్డింగ్ చేసి మాట్లాడుకుంటూ ఇంత శాలరీ అంత శాలరీ అని చెప్పేసి చెప్తున్నారు. లాస్ట్కి ఏం చెప్తున్నారు, ఒక HR నెంబర్ ఇవ్వరు, ఒక ఇమెయిల్ ఐడి ఇయ్యరు. జస్ట్ ఇక్కడ ఉంది అప్లై బటన్ ఉంది. ఆల్రెడీ వాళ్ళు త్రీ హండ్రెడ్ పీపుల్స్ అప్లై చేసుకొని ఉంటారు నౌకర్లో. బట్ మళ్ళీ వీళ్ళు వీడియో రికార్డ్ చేసి దాని గురించి గొప్పగా చెప్పి అప్లై చేసుకోండి అని చెప్పి లాస్ట్కి ఇంత బాంబు వేస్తారు. సో ఒక్కసారి చూసినప్పుడు అరే వీడు ఫేక్ చెప్తున్నాడు, సో ఎందుకు చూడాలని ఇంత కూడా జనాలకు అర్థం కాలేదు. మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ అతని వీడియోలు చూస్తూనే ఉంటారు. సో నిజాయితీగా చెప్పేటోళ్ళకు సబ్స్క్రైబర్స్ ఉండరు, వ్యూవర్స్ ఉండరు, ఏముండరు. అయినా పర్లేదు, నేను దానికోసం నేను ఆశపడను. కానీ సో నా నుంచి మీకు ఎంతవరకు వెళ్ళింది అనేది నా ఇంపార్టెంట్. ఓకే, సో అందరి గురించి కాదు, బట్ అలాంటి వాళ్ళకు ఫేక్ వాళ్ళకు ఎక్కువ వ్యూవర్స్ ఉండడము ఎందుకు అంతగానము, ఒకసారి తెలిసినప్పుడు కూడా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అనేది ఉద్దేశం అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఓకే, సో ఈ రిక్వైర్మెంట్ వచ్చేసి urgent requirement for sales officer అంట. లొకేషన్ వచ్చి హైదరాబాద్లో ఉంది. Experience three plus years candidate must be for F M C G company. So ఎఫ్ఎంసీజీలో ఏదైనా వర్క్ చేసిన, ఎఫ్ఎంసీజీ అంటే ఏముంది, వాల్మార్ట్ ఉంది, సాలో ఉంది, ఇంకా ఎఫ్ఎంసీజీ కంపెనీస్ ఫుడ్ అండ్ ఫుడ్కి సంబంధించింది ఏమేమి కంపెనీలు ఉన్నాయి కొడితే వచ్చేస్తాయి, ఎఫ్ఎంసీజీ కంపెనీస్ అనేవి వస్తాయి. సో అందులో ఎక్స్పీరియన్స్ కొంచెం మనీ మినిమం సిక్స్ మంత్స్ అన్న ఉండాలన్నమాట. సో అది రిక్వైర్మెంట్ ఈ కంపెనీకి. Any graduate age below thirty five years, salary five lakh C T C అంటే మంచి శాలరీ ఉంది. Okay, thirty thirty five forty వరకు వచ్చే ఛాన్సెస్ ఉంది. సో చూడండి అది. So note interested candidate send your resume on WhatsApp. WhatsApp number కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ. Only WhatsApp or send C V to, ఇక్కడ మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. సో గాయ్స్ ఇక్కడ చూడండి, free job H R posted my అని చెప్పాను కదా. సో ఇది నా గ్రూప్ అనమాట. సో వీళ్ళకి ఎవరికన్నా ఏమన్నా అంటే హెచ్ఆర్లు ఏం చేస్తారంటే నాకు పోస్ట్ చేస్తారు, ఇది ఒక్కోసారి వీడియో చేసి పెట్టవా ప్లీజ్, నాకు ఎమర్జెన్సీ అవసరం ఉందని చెప్పి పెడతారు. సో నేను అలాంటివే చేస్తాను, ఏదో నేను క్రియేట్ చేసి వ్యూవర్స్ కొట్టాలి, సబ్స్క్రైబర్స్ కొట్టాలి, నాకు ఉండదు అట్లా. ఓకే, సో వాళ్ళు నాకు ఏదైతే పోస్ట్ చేస్తారో జెన్యున్గా, మీరు కావాలంటే హెచ్ఆర్లో కాల్ చేసి ఉండండి కంపల్సరీ. ఒకవేళ మీకు కరెక్ట్గా పొజిషన్ ఉంటే కంపల్సరీ మిమ్మల్ని తీసుకుంటారు, లేకపోతే కాల్ మాత్రం కంపల్సరీ లిఫ్ట్ చేస్తారు. మీరు లిఫ్ట్ చేసినప్పుడు సార్ ఇంకేమైనా జాబ్స్ ఉన్నాయా అన్నట్టు మాట్లాడండి కంపల్సరీ. ఎందుకంటే ఒక కంపెనీలో క్లయింట్స్ త్రీ ఫోర్ ఉంటాయి, అందులో ఒకటే ఒకటే క్లయింట్ ఉండదు. బట్ కాల్ చేసి మాట్లాడండి. ఇంకా అదర్ జాబ్స్ ఏమైనా ఉంటే కూడా మీరు అడిగి తెలుసుకొని చేసుకోండి. ఓకే, సో ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి so big walk in drive August fifth already అయిపోయింది పోచారంలో. సో నో ప్రాబ్లం, నేను అయిపోయినా కూడా ఎందుకు పెడుతున్నాను మీకంటే, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తూనే ఉంటాయి కస్టమర్ సపోర్ట్ వాయిస్ అనమాట. మీరు డైరెక్ట్ వెళ్ళి కూడా కలసవచ్చు, పోచారంలో ఉంది. ఓకే, ఈ కంపెనీ పేరు ఇక్కడ ఈ కంపెనీ పేరు ఉంది, కంపెనీ పేరు కొట్టేస్తే మీకు వచ్చేస్తుంది. పోచారంలో ఉంది. Skill speaking Hindi, English, Telugu కావాలి. Qualification any degree, any P G, experience two years of experience, customer service. Salary వచ్చి sixteen K C T C, C T C sixteen K అంటే ఈఎస్ఐ పిఎఫ్ అండ్ కట్ అయ్యి మీకు నాకు తెలిసి ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మీకు టేక్ హోమ్ శాలరీ వస్తుంది. Thirty five K with incentive, incentive ఎక్కువ వస్తుందంట. ఓకే, వర్క్ వర్క్ వచ్చే సారీ వర్క్ వచ్చేసి క్యాబ్ పిక్ అండ్ డ్రాప్, అమ్మో క్యాబ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారంట వీళ్ళు. థర్టీ కిలోమీటర్స్ చూడండి ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే. ఓకే, సో ఇది పోచారంలో ఉంది. కంపెనీ పేరు కొడితే పోచారం అని కొట్టంగానే మీకు ఇది అడ్రస్ కూడా వస్తుంది. వీలుంటే వెళ్ళి ఒకసారి వచ్చి కలవండి. ఓకే, సో ఇంకోటి you're urgent requirement male and female promoters, store store promoter అనమాట. స్టోర్ వచ్చేసి బాలానగర్ డిమార్ట్ కంపెనీ. ఒకవేళ మీకు డిమార్ట్లో ఇంట్రెస్ట్ ఉందంటే ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఉంటే ఒకసారి కాల్ చేయండి, సార్ నేను ఈ లొకేషన్లో ఉన్నా, ఈ లొకేషన్కి మీకు ఈ లొకేషన్లో మీకు వేకెన్సీ ఉన్నాయా ఉంటే చెప్పండి అన్నట్టు మాట్లాడండి. ఓకే, శాలరీ వచ్చేసి thirteen thousand take home salary ఉంటుంది, ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ వచ్చి ఫ్రెషర్స్ ఉంటాయి, క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి ఉంటుంది. మ్యాండటరీ వచ్చేసి Covid two dose complete vaccine. So vaccine అప్పుడు టూ డోస్ ఉంటుంది కదా, అది ఉంటే లేకుంటే డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసి అందులో మీ పేరు అండ్ మీ పేరు ఒకటి చేంజ్ చేయండి, వేరే వాళ్ళు తీసుకొని మీ పేరు చేంజ్ చేస్తే అయిపోతుంది. వాళ్ళు ఏం సర్టిఫికేట్లు వేసి కంప్యూటర్లో చెక్ చేయరు. ఓకే, జస్ట్ ఉందా అంటే ఆ ఉంది అనమాట, అంతే, అంతకుమించి ఏం లేదు. ఓకే, సో ఇక్కడ హెచ్ఆర్ నెంబర్ కూడా ఉంది, మోర్ ఇన్ఫర్మేషన్ కాంటాక్ట్ ఏమిటి, సో ఇన్ఛార్జ్. సో ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంది, ఫోన్ నెంబర్ చూసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి immediately hiring for Zomato Mart. Zomato Mart ఉందన్నమాట. Position available, van delivery associate అంట. వ్యాన్ డెలివరీ అసోసియేట్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చూడండి. ఒకవేళ కంపెనీ జొమాటో మార్ట్ అంట, location Hyderabad, Jagadgirigutta, Balanagar, Kukatpally, time three A M to twelve P M, nine hours shift అనమాట. ఇది salary and benefit, net salary వచ్చేసి fifteen thousand one hundred plus incentive ఉంటుంది, అడిషనల్ బెనిఫిట్ ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది. క్వాలిఫికేషన్ టెన్త్ అయినా పర్లేదు అనమాట వాళ్ళకు. Graduate only male. Interest interested can call M S WhatsApp WhatsApp number ఉంది ఇక్కడ చూడండి, వంశీ అంట. సో హెచ్ఆర్, సో కాల్ చేసి మాట్లాడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి So interview non voice process non voice process లొకే non voice process అనమాట. Location Hyderabad, campus Hitech City, salary one lakh ninety L P అంటే maximum one lakh ninety L P అంటే మీకు ఇక్కడ శాలరీ వచ్చి fifteen thousand take home salary వస్తుంది. సో ఇది ఇయర్లీ కొడతారనమాట. ఇది five days working, two week cab అనమాట. ప్రాసెస్ సర్చ్ ఇంగ్లీష్ క్లయింట్స్ అనమాట. నీడ్ టు ఎక్సలెంట్ కమ్యూనికేషన్ ఉండాలి, ఎక్సలెంట్ కమ్యూనికేషన్ ఉండాలి. Any graduate with certificate with excellent English ray ready and join con. So compulsory English అయితే కంపల్సరీ ఉండాలి. ఒకవేళ మీకు ఇంగ్లీష్ మంచిగా వచ్చు అంటే ఇక్కడ నెంబర్ ఉంది, HR నెంబర్ ఉంది, HR నెంబర్కి కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో నెంబర్ కూడా ఇచ్చారు రిగార్డింగ్ సందీప్ రెడ్డి అంట. ఓకే, సో ఇంకోటి వచ్చేసి greeting for Capstan Service Private Limited, Captain Capstan Service Private Limited వాళ్ళు వచ్చిన we are hiring for your clients అనమాట. వాళ్ళ దగ్గర ఏమేమి jobs ఉన్నాయో చెప్తున్నారు అనమాట. Total requirement one fifty mandatory అంటే company leading aluminium private limited, job role machine operator, trainee operators వీళ్ళకి కావాలంట. So so only I T I T candidates కావాలన్నారు. Pass out only. Salary వచ్చి థర్టీన్ థౌసండ్ నెట్ అనమాట. అండర్ నాప్స్ అనమాట. Age eighteen to thirty years ఉండాలి. అండ్ ఓన్లీ బాయ్స్ అనమాట. సబ్సిడీ ఫుడ్ అవైలబుల్, ఫుడ్ ఇస్తారంట. టిఫిన్ వచ్చేసి పది రూపాయలంట, లంచ్ వచ్చి ఇరవై ఐదు రూపాయలంట, డిన్నర్ వచ్చి ఇరవై ఐదు రూపాయలంట. సో అంటే వాళ్ళకు అందులోనే పెడతారనమాట. ఒకవేళ రూమ్ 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 అవైలబుల్ ఉంది, వీళ్ళకు రూమ్ మాత్రం ఫ్రీ ఇస్తారు, ఇవి మాత్రం కట్ చేస్తారు అనమాట. వర్క్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్ హైదరాబాద్ అంట. ఒకవేళ ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉందంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఓకే ఓకే నెక్స్ట్ వచ్చి company Flipkart grocery warehouse. వీళ్ళకు ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్ కూడా ఉన్నాయన్నమాట. జాబ్ రోల్ వచ్చేసి ప్యాకింగ్ ప్యా ప్యాకింగ్ పికింగ్ ఉంది, bar code bar code scanning కూడా ఉంది. General male and female and total salary seventeen thousand C T C. Seventeen thousand C T C అంటే మీకు మ్యాక్సిమం టేక్ హోమ్ ఎంత వస్తుంది అంటే ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి మీకు ఫిఫ్టీన్ థౌసండ్ చేంజ్ వస్తుంది. Twelve thousand basic pay to ఇది twelve thousand basic pay, okay compulsory basic pay two two thousand night shift అనమాట. అంటే మీకు టూ థౌజండ్ నైట్ షిఫ్ట్ చేసిన వాళ్ళకి టూ థౌజండ్ ఎక్స్ట్రా ఇస్తారు. అలవెన్స్ వచ్చి అన్ థౌజండ్ రూపీస్, అటెండెన్స్ బోనస్ వచ్చి ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది. అటెండెన్స్ బోనస్ థౌజండ్ రూపీస్ ఇస్తారు. ఓకే, సో ఇంకోటి, సో ఇందులో చాలా కంపెనీస్ పెట్టాడు కదా, సారీ ఫస్ట్ తీసేది ఉండే. Okay, so free food night shift వాళ్ళకి అనమాట. ఫ్రీ ఫుడ్ ఉంటుంది, ఆన్ సైడ్ ఉంటుంది, ఫ్రీ టీ స్నాక్స్ ఉంటుంది, ఫ్రీ బస్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. లొకేషన్ మేడ్చల్, కొంపల్లి, they Devaranj mall, Hyderabad. Call ఈ నెంబర్కి కాల్ చేయండి. అంటే వాళ్ళు క్యాప్స్టన్ కంపెనీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న క్లయింట్స్ మొత్తం వాళ్ళు ప్రొవైడ్ చేశారు. సో ఏమేమి jobs ఉన్నాయంటే, so total requirement two hundred mandatory అంటే fresher Hindi candidate only, Hindi candidates కావాలంటే వీళ్ళ కంపెనీ వచ్చి leading company companies job role Laptop technician, laptop technician అనమాట. అంటే టెక్నీషియన్ చేస్తున్నారు. ఒక బాయ్స్ కావాలి వీళ్ళకు, ఒక nineteen years thirty years, salary వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ నెట్ అనమాట. Incentive up to fifteen thousand వరకు ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేసుకొస్తారు అనమాట వీళ్ళు. So twelve hours duty for two months training ఉంటుంది, టూ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది అనమాట. సో నైన్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. From next three three hour month ఉంటుంది అనమాట. ఫ్రీ ఫుడ్ ఉంటుంది, one time daily free room available ఉంటుంది. వర్క్ లొకేషన్ హైదరాబాద్ గండిపేట్, గండిపేటలో ఉందంట. ఫోన్ కావాలనుకుంటే ఈ జాబ్కు నోటెడ్ ఎనీ అండ్ సో ఏదున్నా సరే మీరు నేను చెప్పిన జాబులు మీకు ఇంట్రెస్ట్ ఉందనుకుంటే ఖచ్చితంగా వీళ్ళకి కాల్ చేయండి. ఓకే, ఇంకా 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 okay. So interested voice process why ఈ కంపెనీ పేరు. ఓకే, రీజన్ ఎక్సెస్ కంపెనీ పేరు interested voice process. Qualification U G any graduate P G experience minimum one point six years experience ఉండాలి. సో వాయిస్ ప్రాసెస్ ఉండాలమ్మా. ఇది fresh C T C three lakh three lakhs అంటే నాకు తెలిసి twenty five thousand take home salary వరకు వస్తుంది. Experience C T C up to four point ఫైవ్లో ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉన్న వాళ్ళకు ఎక్కువనే శాలరీ ఇస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ టూ వే క్యాబ్స్ ఉంటాయి. Location Hitech City. Shift U S shift, five days working, two week off, five days working ఉంటుంది, టూ వీక్ ఆఫ్ ఉంటుంది. సో కాంటాక్ట్ HR ము ముస్కానా. సో ఇక్కడ మొబైల్ నెంబర్ ఉంది, ఒకసారి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. ఓకే, ఇంకోటి సో లొకేషన్ ఓకే కంపెనీ వచ్చి టాలెంట్ ప్రో ఆదిత్య బిర్లా పెయింట్స్ వాళ్ళు కావాలన్నమాట. పెయింట్ అంటే ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అనమాట వీళ్ళకు. డిజిగ్నేషన్ వచ్చి కాంట్రాక్ట్ అసోసియేట్ అనమాట. Experience salary fifteen to eighteen K net salary ఇస్తారు. ఫ్రెషర్ శాలరీ ఫ్రెషర్ శాలరీ వచ్చి ఫిఫ్టీన్ కే నెట్ శాలరీ ఉంటుంది. అదర్ అలవెన్స్ టీఏడిఏలు ఉంటాయి. One thirty per day, four hundred mobile bill ఇస్తారు. Recharge up to twelve hundred incentive to sir twelve thousand incentive ఉంటుంది. Eligibility any degree, only male, bike mandatory ఉండాలి. కాంటాక్ట్ పర్సన్ హెచ్ఆర్ కిషోర్ అంటే ఇక్కడ నెంబర్ ఉంది చూడండి. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ రన్నింగ్, సో హైదరాబాద్ రాన్గంజి, హైదరాబాద్ రాన్గంజిలో వేకెన్సీ ఉందన్నమాట. ఒకసారి చూడండి మీకు ఇంట్రెస్టెడ్ అనుకుంటే. ఓకే, ఇంకోటి immediate joiner we are welcome. ఇంకా marketing executive job role marketing executive position must experience local local market local language candidate. Okay, ఎవరు తను? Salary T L salary twelve K to fifteen K P F salary experience into six months to one year. Job location వచ్చి కూకట్పల్లి కేబిహెచ్ అని ఉంది. ఓకే, కూకట్పల్లి కేబిహెచ్లో ఉందంట. సో మీరు కొంచెం ఒకసారి మెల్లగా మంచి చూడండి. Okay, Supriya job location Kukatpally K B H అని. Experience any sales marketing field like అంటే సేల్స్ మార్కెటింగ్ కావాలన్నమాట వీళ్ళకు. సో ఇక్కడ మేడం నెంబర్ ఉన్నది సుప్రియ అని అంట. సో మేడంకి కాల్ చేసి మాట్లాడి మీకు ఇంట్రెస్ట్ అనుకుంటే రెజ్యూమ్ షేర్ చేసి మాట్లాడి క్లోజ్ చేసుకోండి. ఓకే, ఇంకోటి hi all greeting for Buzz Works and Buzz Works we are hiring Amazon అంట. Designation station support associate, job role store storing అంటే స్టోర్స్ స్టోరింగ్ చేస్తారు కదా, వేర్ హౌస్ కానీ పిక్కర్ లోడింగ్ అండ్ అన్లోడింగ్ అనమాట. సో రొటేషనల్ షిఫ్ట్ అనమాట for boys only, fixed shift for girls. అంటే గర్ల్స్ గర్ల్స్ బాయ్స్ కావాలి, గర్ల్స్కి మాత్రం ఫిక్స్డ్ ఉంటుంది, బాయ్స్కి మాత్రం రొటేషనల్ ఉంటుంది అనమాట. So ten hours duty, salary fourteen to fifteen thousand, net take home two hundred attendance bonus ఉంటుంది, one twenty hours night shift ఏంటంటే allowance total maximum eighteen salary two week off eighteen thousand వరకు శాలరీ ఉంటుంది. ఓకే, ఇక్కడ పార్ట్ టైం వచ్చేసి five hour duty, salary nine thousand net plus thousand attendance bonus one twenty hours night shift allowance total thirteen K salary thirteen K ఉంటుంది అనమాట. ఇదేంది part time only. So have to two days training morning nine A M to six P M training allowance thirteen thousand each slot for hour duty two eighty five R S part daily payment daily payment కూడా ప్రొవైడ్ చేస్తున్నారంట, ఫోర్ అవర్స్ అంట. Okay, associate two days training nine to six P M training allowance thirteen hundred each slot, four hours duty two hundred eighty five R S per slot, daily payment timing flexible. So flexible ఒకవేళ ఫోర్ అవర్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ అవైలబుల్ ఉందన్నమాట. చూడండి ఒకసారి. జాబ్ లొకేషన్ వచ్చి గచ్చిబౌలి గచ్చిబౌలి అమీన్పూర్, హఫీజ్పేట్, బాలనగర్, కూకట్పల్లి, ఈసీఎల్, రామంతపూర్ అండ్ ఆరాంఘర్ అనమాట. Interested candidate please share your resume. Regular Jagapathi అంట హెచ్ఆర్ నేమ్, ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. ఓకే, ఇంకోటి వచ్చి hi guys we are hiring store executive picker and packer age eighteen to. So ఇది వేరు. ఆల్కాపూర్ ట్రాన్స్ఫర్ క్యాండిడేట్ మణికొండ అంట, Kothaguda, T C S N park, Jubilee Hills check post, data manage knowledge. Okay, Masjid Banda, వామో లొకేషన్స్ బాగానే ఉన్నాయి, ఒకసారి చూడండి. Okay, so and big relation upper god mark market work hours nine hours అంట, వర్క్ వీక్లీ సిక్స్ డేస్ అనమాట. Okay, full time salary fourteen net K E S I P S ఉంది. ఓకే గాయ్స్, సో ఇది అనమాట. టైం కూడా అయిపోతుంది. Thank you thank you so much thank you so much. ఇంకా మంచి మంచి వీడియోలు ముందుకు తీసుకొని వస్తాను, ఇలాగే ఆదరిస్తూ ఉండండి. ఓకే, సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం జెన్యున్ యూట్యూబ్ ఉంటే మీకు కొంచెం షేర్ చేయండి వాళ్ళకి వీళ్ళకి, దీనికోసమే కదా వెయిట్ చేసేది. ఓకే, సో ప్రతి చూడండి, అన్ని జాబులు చదవండి, మీకు ఏ జాబ్ నచ్చితే ఆ జాబ్ మీరు మెసేజ్ చేసి సక్సెస్ కాండి. Okay, all the best, bye.